దేవుని నామానికే మహిమ అవ్వనండి. అన్ని విషయాల్లో దేవుడికి మాత్రమే మహిమ రాని. మీరు ఈ లోకమునికి ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత తొక్కబడితే గాని మరి దేనికి పనికిరాదు. మీరు లోకమునకై వెలుగై ఉన్నారు. దీంట్లో మనం ఈ లోకానికి ఉప్పై ఉండాము అనేసి దేవుడు చెప్పినాడు. ఆ ఉప్పు కూడా సాంబార్కి కొంచెం మీడియంగా ఉంటేనే సరిపోతుంది. ఎందుకంటే అదే అయితేనో అది హానికరం. మన ప్రేమ కూడా ఇక్కడ మరి అతి అయితేనో కష్టము, తక్కువైతేనో కష్టము. మనం వెలుగుగా ఉండాలి లోకానికి. వెలుగంటే దేవుడు వెలుగు, యేసుక్రీస్తే మనకు ఈ లోకానికే వెలుగుగా ఉండడని వాక్యంలో ఉంది. అలాగే మనం ఈ లోకానికి వెలుగై ఉండామని వాక్యం చెప్తాంది. మనం దేవుడు వెలుగు మనలో ఉద్భవించి.